హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pushpanjali Creations. ఈరోజు నేను మీకు ఒక మంచి పచ్చడిని చూపించాలనుకుంటున్నానండి. అదేంటో ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది, వంకాయ టమాటా పచ్చడి అండి. సో ఇది ముందుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే, నేను ఇక్కడ హాఫ్ కేజీ వంకాయలు, హాఫ్ కేజీ టమాటోస్ని తీసుకున్నాను. ఒక బౌల్లో వాటర్ తీసుకొని 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని వంకాయలని ఇలా స్లైసెస్ లాగా కట్ చేయండి. ఇలా స్లైసెస్ లాగా కట్ చేయడం వల్ల వంకాయలు చక్కగా వేగిపోతాయండి. సో ఇలా కట్ చేసుకున్న వంకాయలన్నింటినీ మనం ఉప్పు వేసిన వాటర్లో వేసేసుకోవాలి. సో ఇదే విధంగా అన్ని వంకాయలను కూడా ఇలానే కట్ చేసుకోవాలండి. సో ఈ వంకాయ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్స్ బాక్స్లో మెన్షన్ చేయండి. సో ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా తీసుకొని ఇలా లైట్గా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. దీంట్లోనే ఒక 10 నుంచి 12 వరకు ఎండుమిర్చిని కూడా తీసుకోండి. నేను కొంచెం కారంని యాడ్ చేస్తానండి. మీరు కనుక కారం వద్దనుకుంటే ఒక 15 వరకైనా ఎండుమిర్చిని తీసుకోవచ్చు. ఇలా వీటన్నిటిని ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని చల్లారించుకోవాలండి. మళ్ళీ ఇదే ప్యాన్లో మనం కట్ చేసుకున్న వంకాయ స్లైసెస్ని కూడా వేసేసుకోవాలి. మొత్తం అన్నిటినీ ఒకేసారి వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2 to 3 minutes పాటు హై ఫ్లేమ్లో మగ్గించుకోండి. ఇలా హై ఫ్లేమ్లో మగ్గించుకోవడం వల్ల కొంచెం తొందరగా సాఫ్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకోండి. సాల్ట్ని కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 5 to 6 minutes పాటు వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటే మనకి వంకాయలు అనేటివి చాలా స్మూత్గా అవుతాయి. చూసారా, ఇక్కడ వంకాయ ఈ విధంగా స్మాష్ అవ్వాలండి. సో ఇలా వేయించుకున్న వంకాయలన్నిటినీ మనం ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. వంకాయలు మొత్తం చల్లారేంతవరకు ఇలా పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటిని పక్కన పెట్టుకొని మళ్ళీ ఇదే ప్యాన్లో నూనె ఏం లేదు కదా, సో దానికోసం ఒక 1 టేబుల్ స్పూన్ నూనె తీసుకొని ఒక 7 నుంచి 8 వరకు వెల్లుల్లిని వేసుకొని ఒక హాఫ్ కేజీ టమాటోల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి.
ఇలా వేసుకున్న అన్నిటిని ఒకసారి కలుపుకొని దీంట్లోనే ఒక 1 స్పూన్ వరకు చింతపండుని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నేను ఇక్కడ దొడ్డుప్పుని వాడుతున్నాను. కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం అండి. కారం అనేది కంప్లీట్లీ ఆప్షనల్. మీరు కనుక కారం వద్దు అనుకుంటే ఇంకా 2-3 ఎండుమిర్చిని ఎక్కువగా తీసుకుంటే సరిపోతుంది. ఇలా వీటన్నిటిని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ముందుగా మనం వేయించుకున్న వాటిని ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి. సో ఇలా వాటిని మొత్తం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. మరీ అంత మెత్తగా కాకుండా ఇక్కడ చూపిస్తున్నట్టుగా కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. ఇలా బ్లెండ్ చేసుకున్న దాంట్లోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయలను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. నేను ఇవి ఇప్పుడే గ్రైండ్ చేయట్లేదు, టమాటోస్ కూడా మగ్గినాక గ్రైండ్ చేద్దామని పక్కన పెడుతున్నానండి. ఒకసారి చూద్దాం టమాటోస్ కూడా మగ్గిపోయాయా లేదా అని. టమాటోస్ కూడా చక్కగా మగ్గినట్లున్నాయండి. ఇలా టమాటోస్ నుండి తొక్క అనేది సపరేట్ అయితే సరిపోతుంది, టమాటోస్ మగ్గిపోయినట్లే. సో ఈ టమాటోస్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు అలానే ఉంచుకుంటే టమాటోస్ అనేది కొంచెం చల్లారబడతాయి. ఇలా టమాటోస్ని కూడా మనం ముందుగా తీసుకున్న వంకాయలలోకి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఈ టమాటో పచ్చడి అనేది మరీ మెత్తగా ఉంటే బాగోదండి, ఇలా బరకగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా చేసుకోండి. మీరు ఈ పచ్చడిలోకి తాలింపు కూడా పెట్టుకోవాలి అనుకుంటే ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన వంకాయ టమాటో పచ్చడి ready. Thanks for watching my video. Subscribe to my channel. Thank you.